కొండగట్టు గిరి ప్రదక్షిణ ఇది ఖచ్చితంగా ఆంజనేయ స్వామి అనుగ్రహంతో మాత్రమే ప్రారంభం చేయబడింది. వారి అనుగ్రహంతోనే కొనసాగుతోంది. ఇది మా పూర్వజన్మ సుకృతం అండి. ప్రారంభం చేసే అవకాశం మాకు లభించడం. ఎందుకంటే ఛత్రపతి శివాజీ గురు సమర్థ రామదాస స్వామి వారు మా గురువు గారండి. వారి యొక్క చేతుల మీద ప్రారంభం చేయబడ్డ ఒక మఠం ఏది, ఇందూరు నిజామాబాద్ జిల్లా బోధన్ దగ్గర ఎడపల్లి ఆ శ్రీరామ మఠంలో జన్మించడం, చిలుకూరు బాలాజీ శివాలయంలో ఆ శివయ్యని సేవించడం. నిజంగా ఎక్కడో చాలా భక్తి ఉందని చెప్పలేం, కానీ ఎక్కడో కొంచెం భక్తి ఉన్నట్టుంది. ఆ భక్తిని భగవంతుడు స్వీకరించాడు మా ద్వారా. అలాగే శివస్వరూపమైన ఆంజనేయ స్వామి దగ్గర ఇంత అత్యంత అద్భుతమైన వైభవోపేతమైన గిరి ప్రదక్షిణకి ప్రారంభం చేసే అవకాశాన్ని మాకు కలిగించినందుకు ఆంజనేయ స్వామికి ఎన్ని రకాలుగా
గురువుగారికి నమస్కారం చేసుకోండి. ఆచార్య దేవో భవ. మనం తల్లికి తండ్రికి గురుగారు నమస్కారం చేసాం. ఈ భూమాతకి మనం చాలా రుణపడి ఉన్నాం. ఇప్పుడు అందరూ దగ్గర దగ్గరగా ఉన్నారు, వంగే అవకాశం లేదు, కానీ నమస్కారం చేసుకోండి భూమాతకి. పృథ్వీ త్వయా ధృతా లోకా దేవీ త్వం విష్ణాధృతా త్వం చ ధారే మాం దేవి పవిత్రం కురు చాసనం. ఒకసారి మనం అందరం కూడా వినాయక స్మరణ చేద్దాం. అందరూ చెప్పండి, వక్రతుండ. చాలా మంది భక్తులు ఉన్నారు, గట్టిగా సౌండ్ రావాలి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ శుభకార్యేషు సర్వదా. బలో విఘ్నేశ్వర భగవాన్ కీ. తల్లికి తండ్రికి గురుగారికి వినాయకునికి నమస్కారం చేసేసాం. విఘ్నాలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. కేవలం ఈరోజు జరిగే గిరి ప్రదక్షిణ గురించే కాకుండా మీరందరూ భవిష్యత్తులో మీ ఇంట్లో ఏ మంచి పని చేసినా, అది వ్యాపారంలో అయినా సరే, విఘ్నాలు ఉండకూడదని నేను కూడా మనస్ఫూర్తిగా వినాయకుడిని ప్రార్థిస్తున్నాను. బలో గణపతి భగవాన్కి, సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి భగవాన్కి, లక్ష్మీ గణపతి భగవాన్కి. ఇప్పుడు మనం ఆంజనేయ స్వామి గురువు సూర్య భగవానుడు అదిగో కనబడతా ఉన్నాడు ఎదురుంగా. అందరూ సూర్యుని శ్లోకం చెప్పండి. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. బోలో సూర్య భగవాన్ కి.
సూర్య నమస్కారం చేసేసాం. మరి ఆంజనేయ స్వామి రుద్రాంశ సంభూతుడు, శివుని స్వరూపం. శివుడే సాక్షాత్తుగా రాముడికి సహకరించడానికి ఆంజనేయ స్వామిలాగా అవతారం తీసుకున్నారు. కాబట్టి ఒక శివుని శ్లోకం కూడా అందరూ చెప్పండి. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ నమో నమః. బోలో శంకర భగవాన్ కీ. శివుణ్ణి శ్లోకం చేశాం. మరి ఆది పరాశక్తి అంటాం, శక్తి స్వరూపిణి అమ్మవారు. ఇక్కడ అమ్మవారు కూడా చాలామంది వచ్చున్నారు. వాళ్ళందరి సౌభాగ్యం మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ అందరూ శ్లోకం చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. జగదంబా విశ్వపాలిని మాతా కీ. మరి
చేరుతుంది. ఇలాంటి మంచి పనులకి ఈ యొక్క గిరి ప్రదక్షిణని మనం కొంత మార్పు చేసుకుంటూ వెళ్దాం. చాలా ఉత్సాహాన్ని ఆనందాన్ని ఇస్తుంది. జై శ్రీరామ్. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా మళ్ళొక్కసారి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. ఈ గిరి ప్రదక్షిణ నిరంతరం సాగుతూ ఉంటుంది. ఇక ముందు రోజు కూడా ఎవరైనా వచ్చి తిరగాలంటే తిరగవచ్చు. మామూలు రోజులు కూడా పున్నమి రోజు మేము వస్తాం, మాతో పాటు రండి. కానీ మామూలుగా ఎవరైనా తిరగాలనుకుంటే కూడా ఈ సమాచారం ఇప్పుడు ఇక్కడి నుంచి మేము వెళ్తుంటాం కదా, ఒక్కొక్కరుగా రండి, నడుచుకుంటూనే ఒక ఫోటో తీసుకోండి. అర్థమైందా? మీ మీ ఫోటోలో, మీ స్టేటస్లో, వాట్సాప్లో, ఫేస్బుక్లో, ట్విట్టర్లో గిరి ప్రదక్షిణ గురించి ఆనందంగా మీరు ప్రచారం చేయండి. గిరి ప్రదక్షిణకి మీరే ప్రచారకర్త. అర్థమైందా? మనకి భక్తి విషయంలో ఏ హీరో వద్దు, ఏ హీరోయిన్ వద్దు, ఏ క్రికెట్ స్టార్ మనకొద్దు. వాళ్ళు కూడా వస్తే గిరి ప్రదక్షిణ ఆనందంగా తిరగొచ్చు, వాళ్ళు కూడా ఆహ్వానిద్దాం మనం. అర్థమైందా? గట్టిగా ఒకసారి జై శ్రీరామ్. చాలా చిన్న మాట అండి, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్. చాలా చిన్న మాట. ఈ మధ్య ఎక్కడ చూసినా కరంగొలి మాల గురించి చర్చ జరుగుతోందండి, అవునా కాదా? మరి కరంగొలి మాల ప్రపంచవ్యాప్తం అయిపోయింది. ఎక్కడో మన లోపం ఉంది. ఇంకా గిరి ప్రదక్షిణ మనం అంత శ్రద్ధగా మనం ముందుకు తీసుకెళ్ళట్లా, చెప్పట్లా ఎవరికి వాళ్ళం. ఈ రోజు నుంచి ఆ ప్రచారం ఆనందంగా ముందుకు వెళ్ళిపోవాలి. కొండగట్టు గిరి ప్రదక్షిణ అరుణాచలం తర్వాత అంత అద్భుతంగా జరుగుతుందన్న పేరు రావాలి. జై శ్రీరామ్. దానికి తగ్గట్లు ఏర్పాట్లు చేయడానికి ఇప్పుడు సద్భావన కలిగి, అర్థమైందా, మనకి సీనయ్య గారు కానివ్వండి, ఆదిరెడ్డి గారు, ఇంకా వేరే భక్తులు కానివ్వండి, ఈ ప్రాంతానికి సంబంధించిన మంత్రివర్యులు కానివ్వండి, ఆ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఇంకా అధికారులు కానివ్వండి, ఈ విషయంలో సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. వారు స్వయంగా మాతో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఆనందకరమైన విషయం అండి. ఈ గిరి ప్రదక్షిణ అత్యంత అద్భుతం చేయబోతోంది. గట్టిగా జై శ్రీరామ్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భగవంతుడు చెప్పాడు, అహం భక్త పరాధీన, నేను భక్తులకి ఆధీనము అని. చూడండి ఎంతమంది భక్తులు. ఆంజనేయ స్వామి వాళ్ళని మోస్తున్నాడా, వాళ్ళు ఆంజనేయ స్వామి మోస్తున్నారా తెలియట్లా. దేశం కోసం, ధర్మం కోసం, దేవాలయాల కోసం అలా వెల్లువగా ఎంతమంది చూడండి. ఈరోజు సులభంగా 4-5 వేల మంది భక్తులండి. గట్టిగా చప్పట్లు ఒకసారి.
ముఖ్యంగా ఈ గిరి ప్రదక్షిణ తలపెట్టినప్పటి నుంచి ఎంతో ఉత్సాహంతో మరి ఆత్మ రాము గారు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి దీనికి మన పొన్నం ప్రభాకర్ గారు, ఆది శ్రీనివాస్ గారు, అడ్డూరి లక్ష్మణ్ కుమార్ గారు, ముఖ్యంగా మన మేడిపల్లి సత్యం గారు ఆర్థిక నిధులతో ఈ సంవత్సరాంతం వరకు పూర్తి స్థాయిలో సీసీ రోడ్డు నిర్మిస్తామని చెప్పి
చప్పట్లు గట్టిగా. జై శ్రీరామ్.
అలాగే మన కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కూడా వారు కూడా సహకరిస్తామని చెప్పారు.
జై శ్రీరామ్.
మరి అందరి నాయకుల సహకారంతో మీరందరూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడే కొనసాగిస్తూ పూర్తి స్థాయిలో ఈ గిరి ప్రదక్షిణ రహదారిని పూర్తి చేసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నందుకు సంతోషిస్తున్నా. జై శ్రీరామ్.
బొజ్జపోతన దాటిన తర్వాత కొంచెం ముందుకు వస్తే అడవిలో సీతమ్మ ధార బావి ఉంది. ఇక్కడ ఈ బావి నీళ్లే అంజన్నకి పూజకి తీసుకెళ్లడం జరుగుతుంది ఇక్కడ అర్చక స్వాములందరూ. అలాంటి నీళ్లు ఇక్కడ అందరూ సేవిస్తారండి. పచ్చటి అడవిలో ఉన్నటువంటి నీళ్లు ఎన్నో వనమూలికలతో కూడినటువంటి నీళ్లు, ఇవి అమృతంతో సమానం. అందుకని మీరు హీరో హీరోయిన్లు యాడిచ్చే ఆ బాటి నీళ్లు తాగొద్దండి. మన డాక్టర్లే చెప్తున్నారు, ఆర్ఓ నీళ్లు పెద్దగా మంచివి కావు, మీకు బొక్కలు అరిగిపోతా ఉన్నాయని. అందుకని మనం కొంచెం మారదామండి. పాతకాలంలో వాగులు, వంకలు, డొంకలు పారుతా ఉంటే దోసిలి పట్టుకొని తాగేది, ఏ పొల్యూషన్ లేదు, మనకే సందేహాలు లేవు. ఇప్పుడు కూడా సందేహాలు లేకుండా ఇలాంటి బావులను కాపాడుకుందాం. వాగులు, వంకలు, కొండలు, డొంకలు అన్ని కాపాడుకుందాం. జై శ్రీరామ్. ఆనందం, పెద్ద అంజన అనుగ్రహం ఇది. ఇప్పుడు మీరు గమనించండి, ఇదిగోండి మంచి అడవిలో ఈ రోడ్డు చూడండి. ఎందుకంటే ఈ రోడ్డు మీద అనేక చెట్లు చిన్న చిన్న ఉండేవి, వాటికి సంబంధించిన ముళ్ళు లేదా పేడ అంటాం కదా, చెట్టును కొట్టేస్తే మిగిలింది, అవన్నీ కుచ్చుకోకుండా దీనిపైన మట్టి వేయడం జరిగింది భక్తులు తిరగడానికి సౌకర్యవంతంగా. ఇంకా అద్భుతం ఏంటి, ఇది కొండలు, కొండ ప్రాంతం కదా, బ్రహ్మాండమైన కొండలు మీకు స్పష్టంగా ఇగో కొండలు చూపించినాను. ఇది కొండ, అక్కడి నుంచి మీకు వర్షం పడితే ఆ నీళ్లు బాగా వేగంగా వస్తే ఈ రోడ్డు కొట్టుకుపోతుంది. రోడ్డు కొట్టుకుపోకుండా ఇదిగోండి పైప్ లైన్లు వేస్తున్నారు చూడండి, పైప్ లైన్లు, సిమెంట్ పైప్ లైన్ అది కూడా. అంటే ఎక్కడెక్కడ వాలు ప్రదేశం ఉందో అక్కడక్కడ పైప్ లైన్ వేస్తే ఆ పైప్ లైన్ ద్వారా ఆ నీళ్లు
పక్కకి వెళ్ళిపోతాయి అన్నమాట. అప్పుడు రోడ్డు మనకి పాడవకుండా ఉంటుంది. ఇదిగో ఇంత మంచి ఆలోచనతో పని చేస్తున్నారు కాబట్టి నిజంగా ఈ రోడ్డు కూడా అద్భుతంగా ఉందండి. దీన్ని భవిష్యత్తులో సీసీ రోడ్ లాగా మారుస్తారు నిస్సందేహంగా, ఆ ప్లానింగ్ ఉంది. తర్వాత సోలార్ సిస్టమ్ ఏర్పాటు చేస్తున్నారు, ఎంత అద్భుతం. అక్కడక్కడ షెడ్లు ఏర్పాటు చేసే అవకాశంలో ఉన్నారు. తర్వాత మంచినీళ్ళు కూడా ఏర్పాటు ఇవన్నీ అవుతాయండి, నిస్సందేహంగా అవుతాయి. ఒకసారి అవ్వదు. మనం పుట్టంగానే వెంటనే లేచి పరిగెత్తామండి, దానికి ఎంతో సమయం పడుతుంది. కాబట్టి అలా మనం ఓపిక వహిద్దాం. కాబట్టి ఇంత మంచి వ్యవస్థని, వ్యవహారాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఈ లోకల్ అందరికి కూడా మనం ఆంజనేయ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని గట్టిగా ఒకసారి జై శ్రీరామ్, కొండగట్టు అంజన్నకి
జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్.
గట్టు గిరి ప్రదక్షిణ అంజన్న అనుగ్రహం చేత అత్యంత అద్భుతంగా, మామూలు కాదండి. దాదాపు ఈసారి 6000 మంది పైనే భక్తులు ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొనడం జరిగింది. నిస్సందేహంగా ఎక్కడ మనం ప్రారంభం చేశామో కొండ చుట్టూ తిరిగి వచ్చేంత వరకు ఇక్కడ నుంచి ఇంకా ప్రదక్షిణకు వెళ్ళే వాళ్ళు మాకు కలుస్తూనే ఉన్నారు. అంత విశేషంగా అంజన అనుగ్రహం. వచ్చే గిరి ప్రదక్షిణ వచ్చే పౌర్ణమి ఏది, జ్యేష్ఠమాస పౌర్ణమి జూన్ 11వ తేదీ. ఏ వారమైంది? గురువారం నాడు అయింది. ఓకేనా? గురువారం నాడు 11వ తేదీ జూన్ నెలలో. కాబట్టి భక్తులందరూ కూడా మళ్ళీ గిరి ప్రదక్షిణకి సిద్ధంగా ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ ఆంజనేయ స్వామి తరఫున ఆహ్వానిస్తూ అందరం ఒకటిగా ఉందాం. దేశాన్ని, ధర్మాన్ని మనం రక్షించుకుందాం. దైవభక్తితో ఏదైనా సాధ్యమే. జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కి జై. శ్రీరామ్, జై.
జై శ్రీరామ్.
జై.